దాదాపుగా మరి వంద సంవత్సరాల పైననే మరి శ్రీ రామలింగేశ్వర ఆలయానికి ఉత్తర ద్వారం అనేది ఎప్పుడు చూడలేదు. అన్ని సంవత్సరాల తర్వాత మరి రాబోయే ఎల్లుండి రోజు ఈ నెల పదవ తారీఖున ఉత్తర ద్వార దర్శనం భక్తులకు మరి ఆ దేవుడు మరి కనుల విందంగా కనబడబోతుంది. కాబట్టి మంచిర్యాల పట్టణ ప్రజలు కావచ్చు, ఈ పాత మంచిర్యాల, వేంపల్లి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఇక్కడ పురాతనమైనటువంటి ఆలయం ఉన్నటువంటి ఈ సంగతి తెలిసిందే. దానికి సంబంధించి మరి ఉత్తర ద్వార దర్శనం సంబంధించి అన్ని ఏర్పాట్లను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి ఘనంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులకు, ప్రజలకు, పుర ప్రముఖులకు ప్రముఖులకు అందరికి కూడా మరి ఇదే ఆహ్వానంగా భావించి వారందరూ కూడా శుక్రవారం రోజు ఉదయం ఆరు గంటలకు మొదలవుతాయి పూజా కార్యక్రమాలు, అభిషేకం కావచ్చు, అదే తర్వాత పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఎనిమిది గంటల నుండి దర్శనం కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే శ్రీ కుక్రాల ప్రేమసారావు గారి దంపతులు కూడా హాజరవుతాయి హాజరై ఈ యొక్క ఉత్తర ద్వారాన్ని మరి వారి చేతనే ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా మరి ఆటో ద్వారా, అదేవిధంగా కరపత్రాల ద్వారా, మరి ప్రతి ఒక్క గుళ్ళ ముంగట కూడా పోస్టర్ల ద్వారా కూడా ఆహ్వానాన్ని అందిస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క దేవుని దర్శనం మరి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ, మన మంచిర్యాలకే మన తలమానికంగా ఉన్నటువంటి శ్రీ రామలింగ శివాలయం మరి ఎంతో పురాతనమైనది. దర్శించుకున్నా ఇక్కడ కోరికలు కోరుకున్నా కూడా మరి అంతా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఖచ్చితంగా అందరూ ఆ దైవ దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
రాబోయే శుక్రవారం రోజు పదవ తారీఖు నాడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా పాత మంచిర్యాల శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార ఓపెనింగ్ జరుగుతుంది. దానికి సంబంధించి పాత మంచిర్యాలలోని పుర ప్రముఖులు అందరూ ఎలాంటి పార్టీలకు సంబంధం లేకుండా వచ్చి ఆ దైవ దర్శనాన్ని చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. పాత మంచిర్యాల మరియు పరిసర ప్రాంత భక్త మహాశయులకు తెలియజేయని విధముగా హిందూ సనాతన ధర్మంలో భాగంగా ఈ నెల అంటే జనవరి పదవ తారీఖున రోజున ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా మన పాత మంచిర్యాల దేవాలయం నందు గత కొన్ని సంవత్సరాలుగా నూతన గుడి నిర్మాణం అయిన రోజు నుంచి దక్షిణ ద్వారమే అంటే దక్షిణం గేటే ఉంటుండే. ఇప్పుడు భక్తుల గుడి యొక్క పరిసర ప్రాంత ప్రజల భక్తుల గృహాల యొక్క వాళ్ళ యజమానులందరూ కూడా భూ యజమానులు భూ గుడి యొక్క పరిసర ప్రాంతం లోపల భూమిని దానంగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క దేవాలయ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క భూసేకరణ సేకరించి మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరము ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని ఈ యొక్క ఆ శ్రీరామచంద్రుని యొక్క కృపాకటాక్షాలతోటి దైవ దర్శనాన్ని చేసుకొని ఆ యొక్క వైకుంఠాధిపతి యొక్క ఆశీర్వచనాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున ఉదయము ఐదు గంటల నుండి పూజా కార్యక్రమాలు, విశేష పూజా కార్యక్రమాలు మరియు అభిషేక కార్యక్రమాలు, అర్చనలు, హారతులు, నైవేద్యాలు సమర్పించి ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని ఉదయము ఎనిమిది గంటల నుండి ప్రారంభించుటకు నిర్ణయించినాము. కాబట్టి పట్టణ ప్రజలు, మంచిర్యాల ప్రజలు, పాత మంచిర్యాల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఆ యొక్క వైకుంఠాధిపతి శ్రీ మహావిష్ణు స్వరూపుడు అయిన శ్రీ రామలింగేశ్వర స్వాముల యొక్క దర్శనాన్ని చేసుకొని ఆ స్వామివారి కృపకు పాత్ర కాగలరు.